మీ ఇంట్లో నెల నెల బడ్జెట్ ప్రిపేర్ చేస్తారా? అసలు జీతం రాగానే రాబడి, ఖర్చులు, సేవింగ్స్ ఇలా డివైడ్ చేసుకొని లెక్కలు వేసుకునే అలవాటు ఉందా? ఒకవేళ లేకపోతే ఇప్పటికైనా అలవాటు చేసుకోండి. ఓ రకంగా అలా గుర్తు చేసేందుకే ఏటా రాష్ట్రాలు, కేంద్రం బడ్జెట్ని ప్రవేశపెడుతూ ఉంటాయి. మన రాష్ట్రానికి లేదా దేశానికి రాబడి ఎక్కడి నుంచి ఎంత, ఎలా వస్తుంది, పెట్టాల్సిన ఖర్చులెంత, తీర్చాల్సిన అప్పులెంత, ఏ శాఖకు ఎంతెంత నిధులు కేటాయించాలి, ఇవన్నీ కనీసం గంటన్నర నుంచి రెండు గంటల పాటు ఆర్థిక మంత్రులు ఏకధాటిగా చదివి దేశానికి వినిపిస్తారు. ఇక ఇప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విషయానికి వస్తే ఈసారి ఆమె బడ్జెట్ ప్రవేశపెడితే ఏడోసారి అవుతుంది. ఇది ఒక రికార్డు. సరే, ఆ రికార్డుల సంగతి వదిలేద్దాం. ఇంట్లో అయితే మీరు, మీ శ్రీమతి, ఇంకా మీరు కాస్త మీ పిల్లలకు కూడా బాధ్యత నేర్పాలంటే వారిని కూడా కూర్చోబెట్టి బడ్జెట్ రెడీ చేస్తారు. మరి దేశానికి బడ్జెట్ రెడీ చేసేటప్పుడు ఏం చేస్తారు? నిర్మల నేతృత్వంలో ఒక్క ఆర్థిక శాఖ అధికారులు మాత్రమే కూర్చొని వాళ్ళకింత వీళ్ళకింత అంటూ పనిచేస్తారా? కానే కాదు. అందుకే ఓసారి మన దేశ బడ్జెట్ ఎలా ప్రిపేర్ చేస్తారో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిజానికి నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశానికి బడ్జెట్ రెడీ చేయటం అంత ఆషామాషి విషయం కాదు. దీనికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. వేరువేరు రంగాలకు చెందిన స్టేక్ హోల్డర్స్ కలిసి నెలల కొద్దీ కష్టపడి బడ్జెట్ కసరత్తు పూర్తి చేస్తారు. బడ్జెట్ ప్రిపరేషన్కు ముందు ఆర్థిక మంత్రిత్వ శాఖ అన్ని శాఖలకు, విభాగాలకు, రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు, స్వయం పాలిత ప్రాంతాలకు రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వారి వారి బడ్జెట్ ప్రపోజల్స్ను పంపాలని కోరుతుంది. ఆర్థిక శాఖ విజ్ఞప్తి మేరకు ఆయా మంత్రిత్వ శాఖలు గత ఏడాది వారి రాబడి, ఖర్చులు, వచ్చే ఏడాదికి సంబంధించిన ఎస్టిమేషన్లు ఆర్థిక శాఖకు పంపుతాయి. ఆ తర్వాత వాటన్నింటినీ ఆర్థిక శాఖ పరిశీలిస్తుంది. ఆయా మంత్రిత్వ శాఖలతో, అధికారిక విభాగాలతో చర్చిస్తుంది. రాబోయే ఖర్చులు, రాబడికి సంబంధించిన చర్చ వారి మధ్య జరుగుతుంది. ఒకవేళ వారి మధ్య నిధుల కేటాయింపుల విషయంలో ఏవైనా విభేదాలు వస్తే అప్పుడు ఆ విషయాన్ని కేంద్ర కేబినెట్ లేదా ప్రధాని దృష్టికి తీసుకొస్తారు. అలాగే Department of Economic Affairs, Department of Revenue రెండు కలిసి దేశంలోని వ్యవసాయం, చిన్న తరహా వ్యాపారులు, విదేశీ పెట్టుబడిదారులకు సంబంధించిన సంఘాలు, నేతలతో కూడా చర్చించి వారి వారి అభిప్రాయాలను, సూచనలను తీసుకుంటాయి. ఇక బడ్జెట్ను ఫైనల్ చేసే ముందు వేరు వేరు స్టేక్ హోల్డర్స్ ఫీడ్బ్యాక్, సజెషన్స్ను కూడా అధికారులు తీసుకుంటారు. ఫైనల్గా ఆయా విభాగాలకు చెందిన అత్యున్నత స్థాయి అధికారులు, కేంద్ర ఆర్థిక మంత్రి, ప్రధాని కలిసి కూర్చొని అన్ని ఇన్పుట్స్ తీసుకొని రివ్యూ చేసి ఫైనల్ డెసిషన్స్ తీసుకుంటారు. ఇది బడ్జెట్ రెడీ చేసే విధానం.
అయితే ఇంకో విషయం, సాధారణంగా కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రులే ప్రవేశపెడుతుంటారు. కానీ మన దేశంలో కొన్ని సందర్భాలలో సాక్షాత్తు దేశ ప్రధానులు కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టిన సందర్భాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై రెండున నాటి కేంద్ర ఆర్థిక మంత్రి టిటి కృష్ణమాచారి ముంద్రా స్కామ్లో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తన పదవికి రాజీనామా చేశారు. ఆర్థిక మంత్రి రాజీనామా చేయడంతో ఆ ఏడాది బడ్జెట్ను ప్రవేశపెట్టే బాధ్యత నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తీసుకున్నారు. అప్పటికే విదేశాంగ, అణుశక్తి మంత్రిత్వ శాఖలు నెహ్రూనే చూస్తున్నారు. కృష్ణమాచారి రాజీనామాతో ఆర్థిక మంత్రిత్వ బాధ్యతలను కూడా తానే మోస్తూ నాటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నెహ్రూ తర్వాత అటువంటి పరిస్థితే మొరార్జీ దేశాయికి కూడా వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఈ మధ్యకాలంలో మూడు సార్లు ప్రధాని హోదాలో ఆయనే బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అలాగే ఆయన ఆర్థిక మంత్రిగా కూడా పనిచేయడంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మధ్యకాలంలో మొత్తం పదిసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టారు మొరార్జీ దేశాయ్. దేశాయ్ రాజీనామా తర్వాత నాటి ప్రధాని ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రధాని హోదాలోనే బడ్జెట్ను రెండుసార్లు ప్రవేశపెట్టారు. ఆమె బడ్జెట్ ఎక్కువగా పేదరిక నిర్మూలన, సోషల్ వెల్ఫేర్ పైనే ఫోకస్ చేసింది. బ్యాంకుల జాతీయకరణ కూడా ఆమె హయాంలోనే జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై తొమ్మిది మధ్యకాలంలో నాటి ఆర్థిక మంత్రి విపి సింగ్ రాజీనామాతో అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ బడ్జెట్ను ప్రవేశపెట్టాల్సి వచ్చింది.